హలో అండి, విరిగిపోయిన hair clips తోటి కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే చివరిలో లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా టిప్ నెంబర్ 1 వచ్చేసి, ముందుగా ఒక క్లిప్ని తీసుకున్నానండి. క్లిప్స్కి సైడ్స్కి ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే ఉంటాయి కదా, ఆ హోల్స్లోకి నేను ఇలా చిన్నగా ఉండే వైర్ని అయితే తీసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. మీరు ఏదైనా ఒక దారంని కూడా తీసుకోవచ్చు. చిన్నగా ఉన్న దారంని కొద్దిగా వైర్ని ఈ విధంగా పెట్టుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న ఈ క్లిప్ని కిచెన్లో ఏదైనా ఒక మేక్కి పెట్టుకున్నాను. ఇందులో మనము ఇలాంటి చిన్న చిన్న గరిటెలు హ్యాంగ్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత టిప్ నెంబర్ 2, చాలామంది గోడలకి మేకులు కొట్టే పని లేకోకుండా డబ్బులు పెట్టి ఇలాంటి హ్యాంగర్స్ని కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. ఇలాంటివి కొనే పని లేకోకుండా క్లిప్స్కి బ్యాక్ సైడు డబల్ సైడ్ టేప్ని స్టిక్ చేసుకొని, అలాగే పైన ఇలా వైట్ కలర్ టేప్ని పెట్టుకొని మనము ఏవైనా డెకరేటివ్ ఐటమ్స్ హ్యాంగ్ చేసుకునేటివి ఉంటాయి కదా, ఇలాంటివి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత టిప్ నెంబర్ 3, కిచెన్లో మనము చేతులు తుడుచుకోవడానికి ఇలాంటి నాప్కిన్స్ని హ్యాంగ్ చేసుకుని యూజ్ చేసుకుంటూ ఉంటాము. వీటికి కూడా మనము హుక్స్ కొనాలి కాబట్టి అవి కొనే పని లేకోకుండా క్లిప్కి డబల్ సైడ్ టేప్ని స్టిక్ చేసుకొని ఇలాంటి హ్యాంగింగ్స్ ఉన్న నాప్కిన్స్ పెట్టుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత టిప్ నెంబర్ 4, విరిగిపోయిన క్లిప్స్కి ఏవైనా పళ్ళు వెడల్పుగా ఉన్నవి అయితే ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకొని మనము బ్రష్లు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్రష్లు ఒకదానికొకటి టచ్ కాకుండా ఉంటాయి. తర్వాత టిప్ నెంబర్ 5, తర్వాత క్లిప్కి కొంచెం పళ్ళు సన్నగా పొడవుగా ఉన్న క్లిప్స్కి బ్యాక్ సైడ్ ఈ విధంగా వచ్చేలా హ్యాంగ్ చేసుకొని ఇందులో మనము స్పూన్స్ పెట్టుకోవడానికి ఈ క్లిప్స్ని యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో సింపుల్గా పెట్టుకోవాలి అనుకుంటే ఈ క్లిప్స్ని ఉపయోగించుకొని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. తర్వాత టిప్ నెంబర్ 6, మీ ఇంట్లో అద్దం పక్కన లేదంటే డ్రెస్సింగ్ మిర్రర్ ఉంటే డ్రెస్సింగ్ మిర్రర్ పక్కన ఇలా హ్యాంగర్ని పెట్టుకొని దానికి ఇలా క్లిప్ని హ్యాంగ్ చేసుకొని ఇందులో మనం డైలీ యూజ్ చేసుకొని హెయిర్ బ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు వెతికే పని లేకుండా ఈజీగా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత టిప్ నెంబర్ 7, కొంచెం క్వాలిటీగా ఉండి స్ట్రాంగ్గా ఉన్న క్లిప్స్ని మనం కీ చైన్స్ పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి. బాయ్.